Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends, good morning, శుభోదయం. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన
ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈ మదనపల్లి మార్కెట్లో 11 గ్రేడ్ బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 12వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో నిన్న ఎలా దిగిందో సరుకు ఈరోజు కూడా తక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా మా 7 గంటలకైతే సరుకు అయితే దిగుమతి అవుతుంది. ఇప్పుడు ఈ వీడియో పెట్టే ముందుకి సరుకు అయితే తక్కువగానే ఉంది ఫ్రెండ్స్. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇది తెల్లారితో 6 గంటలకి వస్తుంది వీడియో అనమాట. ఒక్కొక్కసారి 7కి 8కి కూడా సరుకు అనేది మదనపల్లి మార్కెట్కి దిగుమతి అవుతుంది. అవ్వకపోతే కనుక నిన్న ఎలా ఉన్నాయో ధరలు అలాగే ఉంటాయి. లేదంటే సరుకు ఎక్కువగానే వస్తే కనుక తెల్లారితో ధరలు అనేది పెరుగుతాయి. ఇప్పుడు వరకు వచ్చిన సరుకు చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా ఈ భాగ్యలక్ష్మి మండి కానీ, పీజీఆర్ మండి కానీ, టీవీఎస్ లైన్ మండి కానీ ఓవరాల్గా మార్కెట్ అంతా తక్కువగానే ఉంది ఫ్రెండ్స్.